అండి, నేనైతే పప్పుచారు చేస్తున్నా. పప్పుచారు నా స్టైల్లో ఏ విధంగా చేస్తానంటే, ఒక గ్లాసు కందిపప్పుకి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటా. పెసరపప్పు తీసుకోవడం ఎందుకంటే చిక్కదనం ఉంటుంది, పప్పు కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకని ఇట్లా గంట ముందు నానబెట్టుకున్నా. ఈ నానబెట్టుకున్నదాన్ని ఇప్పుడు ఉడికించుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని ఇట్లా వేడి చేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం వేగనివ్వాలి, మంచిగా వేగనివ్వాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పప్పు మంచిగా వేగాలి, వేగితే టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇట్లా మంచిగా వేగాలి. వేగుతున్నప్పుడు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ రానివ్వాలి. నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నా నేను. లోపు కూరగాయ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలి. ములక్కాయ, సొరకాయ, టమాటా, క్యారెట్, ఇంకా మీ దగ్గర ఏమి ఉంటే బెండకాయలు ఇట్లా వేసుకోవచ్చు. వంకాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని వాటర్ వేసుకొని ఇవి వేరే స్టవ్ పైన ఉడికించుకోవాలి. ఇక్కడ ఇట్లా కూరగాయ ముక్కలు ఉడుకుతున్నప్పుడు దీంట్లో చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కూడా తగినంత వేసుకోవాలి. పప్పులో వేసినాం కొంచెం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పప్పు దీంట్లో వేసేసుకోవాలి. మంచిగా వాసన వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇది మంచిగా మసలనివ్వాలి. ఒక పది నిమిషాలు మంచిగా మసిలితే దీంట్లో పప్పు వేసుకోవాలి. ఇదైతే మసలనివ్వాలి. కూరగాయ ముక్కలు ఇవన్నీ మంచిగా ఉడకనివ్వాలి. ఇట్లా కూరగాయ ముక్కలు ఇట్లా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పప్పు వేసుకుందాము. పప్పు కూడా ఉడికిపోయింది. విజిల్ తీసేసి ఇదిగో ఇట్లా మూడు విజిల్స్కే ఇట్లా మంచిగా ఉడికింది. ముందు పప్పు నానబెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది. పప్పును దీంట్లో వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇట్లా చిక్కగా ఉంటుంది. పెసరపప్పు కొంచెం వేసుకుంటే ఇట్లా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఉంచుకోవాలంటే ఇట్లా ఉంచుకోవచ్చు, కొంచెం పలచగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మెంతులు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇది వేసేసుకోవాలి. పోపు పెట్టుకున్నాక కూడా ఒక ఐదు నిమిషాలు మసిలితే బాగుంటుంది. కొంచెము బెల్లం ముక్క వేసుకుంటున్నా నేను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే డైలీ వేస్తాను. ఇల్లంతా మొత్తం పప్పుచారు వాసన వచ్చేస్తుంది. ఇంతేనండి, పప్పుచారు రెడీ అయిపోయింది. నేనైతే రెగ్యులర్గా చేసుకునేదే చూపించిన, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా ఇట్లనే చేసుకుంటా. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. నానబెట్టుకుంటే ఒక వన్ అవర్ ముందు టేస్ట్ బాగుంటుంది, అంతే.